కానీ మెడిటేషన్ కానీ చేసుకుంటే కొంచెం మైండ్ కామ్ అవుతుంది, మన థాట్స్ అన్నీ కొంచెం తగ్గుతాయి. తగ్గిన తర్వాత అంటే ఏంటంటే మన రోజువారీ జీవితంలో మన ఏవో థాట్స్ వస్తుంది అంటే నేను ఇది చేయాలి కదా, నేను అది చేయాలి కదా, నేను ఈ బిల్లు కట్టాలి కదా, నేను నా కొడుకు ఇది ఇవ్వాలి కదా, లేకపోతే పక్క వాళ్ళకి ఇది ఇవ్వాలి, ఏదో ఉంటుంది కదా, లేకపోతే నా బాస్కి ఇంత చేయాలి కదా, నా కొలీగ్స్ థర్డ్ పార్టీ ఇది చేయాలి, ఇవన్నీ ఉంటూ ఉంటాయి రోజువారీ జీవితం అది.
అవును.
సో ఇవన్నీ కామ్ అవ్వాలి. నాయిసెస్ అంటాం మనం, ఎక్స్టర్నల్ నాయిసెస్ అన్నీ కామ్ అవ్వాలి అంటే లేవగానే 10 నిమిషాలు మెడిటేషన్ చేసుకుని కామ్గా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత మనం విజువలైజ్ చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకోటి కూడా చేయొచ్చు, ఎస్పెషలీ మనీకి నేను చెప్పినట్టు Angel Numbers చేసుకోవచ్చు.
యాహ్!
అది ఎలా చేసుకోవాలంటే ఒక గోల్డెన్ గ్లోబ్ విజువలైజ్ చేసుకుని దాంట్లో నంబర్ పెట్టుకోవాలి. ఎంత నంబర్, ఏ నంబరు మనం ఇదివరకు మాట్లాడాను నేను ఆల్రెడీ ఈ నంబర్ గురించి, 520741777. ఇది one of the most important numbers for the universe. అంటే మనకి లక్కి.